Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో మారుమ్రోగిన జగ్గయ్యపేట యువత ఆత్మవిశ్వాసంతో సరైన మార్గంలో ఎదగాలి, దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి. డ్రగ్స్ కి ఎల్లప్పుడూ నో చెప్పండి, ఆరోగ్యకరమైన జీవితం వైపు ముందడుగు వేయండి. డ్రగ్స్ నిర్మూలన అవగాహన ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టెం రఘురాం. అంతర్జాతీయ యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో జగ్గయ్యపేట పట్టణంలో నిర్వహించిన డ్రగ్స్ అవగాహన కార్యక్రమంలో శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, K D C C bank chairman Nettem Shri Raghuram, D S P A G B Tilak, rural D C P K N Maheshwar Raju, municipal chairman Rangapuram Raghavendra, నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు శ్రీరామ్ ధనుంజయ్ మరియు పోలీస్ అధికారులు పాల్గొని చిల్లకల్లు రోడ్డులో గల ఛత్రపతి శివాజీ విగ్రహం వద్ద నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు.
డ్రగ్స్ అమ్ముతున్నారు అటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి రేషన్ కార్డు కావచ్చు, పెన్షన్ కావచ్చు రద్దు చేస్తే, టెంపరీగా రద్దు చేసినప్పుడు కొద్ది చర్యలు తీసుకుంటారని చెప్పి భయం ఉన్నప్పుడు సామాన్యంగా ఎవరు కూడా ముందు ఆ విధంగా ప్రభుత్వం కూడా వాళ్ళు చర్యలు తీసుకొని పోలీసు ఎప్పటికప్పుడు ఎవరైతే డ్రగ్స్ అమ్ముతున్నారో వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు అరెస్ట్ చేసి తప్పుకో నివారించుకోవచ్చు. ఈ విధంగా మరి ప్రతి ఒక్కరు కూడా సమాజంలో మరి డ్రగ్స్ రహిత సమాజాన్ని చేయడం అందరూ కృషి చేయాలని కోరుతూ ప్రత్యేక ఈరోజు జగ్గయ్యపేట సర్కిల్ పోలీస్ ఏదైతే ఏర్పాటు చేశారో అందరూ ప్రత్యేక ధన్యవాదాలు.
ఎంకే మహేశ్వరరాజు గారు చదువుతారు. వారితో పాటు మీరందరూ కూడాను ప్రతి ఒక్కరు కూడా తన యొక్క కుడి చేయి ముందుకు చాపి ఈ ప్రతిజ్ఞను చదవాలి.
మన దేశంలో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాము.
తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము. డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో.
అలాగే రెండు మూడు వీడియోలు పంపించేసి నేను వెళ్తాను.
జీవితాన్ని గెలిపి చూడు.
యువత మత్తు వద్దు, డ్రగ్స్ వద్దు, ఫ్యామిలీ ముద్దు. డ్రగ్స్ వద్దు, ఫ్యామిలీ ముద్దు. డ్రగ్స్ వద్దు, ఫ్యామిలీ ముద్దు. డ్రగ్స్ వద్దు, ఫ్యామిలీ ముద్దు. డ్రగ్స్ తరిమి కొడదాం, యువతని కాపాడుదాం. డ్రగ్స్ తరిమి కొడదాం, కాపాడుదాం. డ్రగ్స్ తరిమి కొడదాం, యువతని కాపాడుదాం. డ్రగ్స్ తరిమి మత్తు వద్దు, ఆరోగ్యం ముద్దు వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ యువత మత్తు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, ఫ్యామిలీ ముద్దు. డ్రగ్స్ వద్దు, ఫ్యామిలీ ముద్దు. డ్రగ్స్ వద్దు, ఫ్యామిలీ ముద్దు. డ్రగ్స్ వద్దు.